కానీ భార్గవ్ గారు, ఒక విషయం, చాలా మంది అమ్మాయిలు పీరియడ్స్ అంటేనే చాలా ఇబ్బంది పడతారు. దాన్ని చెప్పుకోవడానికి నిజం చాలా కష్టపడతారు, అంటే దాన్ని ఇబ్బందిగా ఫీల్ అవుతారు. కానీ ఇప్పటికీ కూడా కొన్ని దేవాలయాల్లో పీరియడ్స్ అంటే అమ్మాయిలు మెచ్యూర్డ్ అయ్యి పీరియడ్స్ వస్తున్నాయి అని అంటే దేవాలయాల్లో ఎలో చేయరు. కానీ ఇక్కడ కేవలం అమ్మవారిది శ్రీమూర్తికి సంబంధించిన దేవాలయమే అయినా అక్కడ కూడా పీరియడ్స్ వస్తే ఎలో చెయ్యరు అన్నది నేను విన్నా. అంటే అక్కడ ప్రవేశం నిషిద్ధం అని, నిజమా?
అవునండి. పీరియడ్స్ వచ్చిన వాళ్ళు రారు.
ఎందుకు
రారంటే అది మనకు నిషిద్ధం కదండి.
అంటే అక్కడ అమ్మవారే యోని త్రూ మనకి అక్కడ రక్తస్రావం అవుతూ ఉన్నది, దాన్నే పూజిస్తూ ఉన్నారు అందరూ కూడా.
పీరియడ్స్ అది.
అలాంటప్పుడు అక్కడ జరిగే ప్రక్రియే అదైతే మళ్ళీ ఎందుకు ఇక్కడ లేడీస్ ని మళ్ళీ అక్కడ కూడా వద్దు అనే ఆలోచనలో ఉన్నారు?
మీకు అమ్మవారు రక్తస్రావం అయినప్పుడు ఎవరు లోపలికి వెళ్ళరే, టెంపుల్ క్లోజ్ చేస్తారు. ఎవరు అక్కడ వెళ్ళరే. మరి అమ్మవారి టెంపుల్నే క్లోజ్ చేసేస్తున్నాము, ఇంకా వీళ్ళని ఎందుకు అలౌ చేస్తారు?